హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. నారాయణాయ పరిపూర్ణ గుణార్ణవాయ విశ్వోదయ స్థితిలయోన్నియతి ప్రదాయ జ్ఞానప్రదాయ విబుధాసుర సౌఖ్య దుఃఖ సత్కారణాయ వితతాయ నమో నమస్తే. హరే శ్రీనివాస. భక్తవరేణ్యులారా, కొద్ది రోజులుగా మనం శ్రీ విజయదాసుల వారి, శ్రీ గోపాలదాసుల వారి, శ్రీ జగన్నాథదాసుల వారి గురించి కొంత సంక్షిప్తంగా వారి చరిత్ర వినడం జరిగింది. ఈరోజు శ్రీ విజయదాసుల వారి మరొక శిష్యుల వారు, వారి పేరే శేషదాసుల వారు. విజయదాసుల వారి శిష్యుల వారు, అపరోక్ష జ్ఞానులు, సాక్షాత్ దేవేంద్ర అంశతో అవతరించినటువంటి మహానుభావులైన శేషదాసుల వారు సాక్షాత్ దేవేంద్రుడి యొక్క అంశ. వీరు మొదలకల్లు, గద్వాల సమీపంలో మొదలకల్లు అని ఒక ఊరుంది. మొదలకల్లు అంటే మొదటి రాయి అని అర్థం. మొదలు అంటే మొదటి, కల్లు అంటే రాయి. మొదటి రాయి అంటే బ్రహ్మదేవుడు సృష్టించేటప్పుడు, రాళ్లను సృష్టించేటప్పుడు మొదటి రాయి ఈ ఊళ్ళో పడింది. అందుకని ఆ ఊరి పేరు మొదలకల్లు అని పేరు. అక్కడ ఒక చిన్న కొండ, ఆ కొండలో ఒక గుహ, ఆ గుహలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మొట్టమొదటిగా ప్రత్యక్షమైనారు, అంటే దర్శనమిచ్చారు, భక్తులకు దర్శనమిచ్చారు మొదలకల్లులో. నారాయణమూర్తి శ్రీ వెంకటేశ్వర స్వామిగా అవతరించింది తిరుమల క్షేత్రం పైన. కానీ మొట్టమొదటిగా ప్రత్యక్షమైనటువంటి భక్తులకు దర్శనమిచ్చినటువంటి ఊరు మొదలకల్లు. ఆ కొండ గుహలో వారి దేవాలయం, వారి విగ్రహం ఉంది. ఇప్పటికీ కూడా ఆ స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికి పూజాదికములన్నీ కూడా బోయేవాళ్ళు చేస్తారు, బిల్లులు బోయేవాళ్ళు చేస్తారు.
ఈ దేవాలయం పక్కనే శేషదాసుల వారి సమాధి ఉంది. ఒకసారి నా భాగ్యవశాత్తు అక్కడ గుళ్ళో హరికథ చెప్పడానికి నాకు అవకాశం వచ్చింది. నేను ఆ దేవుణ్ణి అలాగే శేషదాసుల వారి సమాధిని కూడా దర్శించడం జరిగింది. అసలు ఈ శేషదాసుల వారు ఎక్కడి వారు అనంటే, ఆ మొదలుకలికి సమీపంలో ధరూర్ అని ఒక ఊరుంది. ధరూరు చిన్న గ్రామం. ఆ గ్రామాధికారిగా శేషదాసుల వారు ఉన్నారు. వీరు ఆ ఊళ్ళో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో కొద్ది రోజులు తపస్సు చేశారు. ఒకసారి ఆ ప్రాంతంలో, గద్వాల ప్రాంతంలో కొంతకాలం వర్షాలు రాలేదు. భయంకరమైన కరువు కాటకం. జనాలందరూ కూడా నీళ్లకు, భోజనానికి, పంటకు వాటికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ సమయంలో శేషదాసుల వారు, చెప్పాను కదా, దేవేంద్ర అంశాన్ని అంటే అష్టదిక్పాలకులకు నాయకుడు దేవేంద్రుడు. ఆయన ఒక కీర్తన ఆలాపన చేశారు. శేషదాసుల వారు ఒక కీర్తన పాడారు, 5 చరణాల కీర్తన. అదే కరుణిసి వృష్టి గరియో కమల నయన, కరుణిసి వృష్టి గరియో కమల నయన, నరరుಗಳ ಅಪರಾಧ ನೋಡದಲೆ ವೇಗದಲ್ಲಿ కరుణిసి వృష్టి గరియో కమల నయన. ఇది 5 చరణాలతో ఎప్పుడైతే ఆలపించారో మరుక్షణమే కుంభవృష్టి, సస్యశ్యామలమైనటువంటి పంటలు పండినాయి, మంచి నీళ్ళ వసతి కలిగింది. జనమందరూ కూడా ఆనందించారు. ఎందుచేత అంటే వరుణదేవునికి కూడా దేవేంద్రుడు అధికారి కాబట్టి దేవేంద్ర అంశతో అవతరించిన శేషదాసుల వారు ఈ కీర్తనతో గానం చేసేటప్పటికల్లా వరుణదేవుడు కుంభవృష్టి కురిపించాడని పుస్తకాల్లో, గ్రంథాల్లో ఉంది. ఈ మధ్య అంటే మీకు అందరికీ కూడా తెలుసు, అంటే పాత వాళ్ళకి ఈ విషయం జ్ఞాపకం ఉంటుంది, ఈ మధ్య చేరిన వాళ్ళకి తెలియకపోవచ్చు. 2000 సంవత్సరంలో తిరుమల బ్రహ్మోత్సవాలు జరగబోతూ ఉన్నాయి. కానీ బ్రహ్మోత్సవాలకు ముందు ఆ నీళ్ళ వసతి పూర్తిగా లేకుండా పోయింది కొండపైన. గోగర్భం డ్యాము, కళ్యాణి డ్యాము, అలాగే కపిల తీర్థం, అలాగే స్వామి పుష్కరిణి, పద్మసరోవరం, కళ్యాణి డ్యాము అన్నీ ఎండిపోయినాయి. నీళ్ల వసతి లేకుండా పోయింది. మరి బ్రహ్మోత్సవాలకు లక్షల్లో జనం వస్తారు, వాళ్ళకు మరి వసతి కల్పించాలి కదా, నీళ్ళ వసతి కల్పించాలి. ఏ డ్యాములు అన్నీ పూడిపోయినాయి, అన్నీ ఎండిపోయినాయి. అప్పుడు పండితులు కొండపైన ఏం చేశారంటే వరుణయాగం చేయాలని వాళ్ళు ప్రారంభం చేశారు. స్వామి పుష్కరిణిలోనే వరుణయాగం ప్రారంభం చేశారు. అదే సమయంలో అప్పుడు ప్రాజెక్ట్ ఆఫీసర్గా శ్రీ అప్పణాచార్యులు వారు ఉన్నారు, దాససాహిత్య ప్రాజెక్ట్ ఆఫీసర్గా. వారు ఏం చేశారంటే ఈ శేషదాసుల వారి పాటను వెలికి తీశారు. అంటే సుమారు 200 సంవత్సరాల క్రితం రచింపబడినటువంటి కీర్తనను పురాతన గ్రంథాల్లోంచి వెలికి తీశారు. వెలికి తీసి ఏం చేశారంటే నాకు ఒక కాపీ పంపించారు, జెరాక్స్, ఈ 5 చరణాల పాటను. దీన్ని అన్ని ఊళ్ళల్లో మన భజన మండలిలు, అప్పుడు సుమారుగా 500-600 భజన మండలీలు ఉండేవి. అప్పుడు అన్ని మండలీల చేత వారం రోజుల పాటు అంటే 1116 సార్లు ఈ పాటను గానం చేయాలని నాకు ఆ పాటను జెరాక్స్ పంపించారు. నేను అన్ని మండలీలకు జెరాక్స్ కాపీ పంపించడం జరిగింది. వారం రోజుల పాటు అన్ని మండలీలలో, అన్ని ఊళ్ళల్లో అందరూ కూడా కూర్చొని తిరుమలలో వర్షం రావాలి అనే సంకల్పం చేసి కొబ్బరికాయ కొట్టి దేవుడి పటం పెట్టి ఈ పాటను 7 రోజుల పాటు 1116 సార్లు తగ్గకుండా అన్నిసార్లు పాడాలని సంకల్పం. నేనైతే ఆ సమయంలో గుంటూరులో ఉన్నాను. కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఒక రోజున అక్కడ 2000 మందితో ఒక కార్యక్రమం జరుగుతోంది కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో. అప్పుడు మన భజన మండలి సభ్యులు జ్వాలాలక్ష్మి గారు అని ఉన్నారు అక్కడ. శ్రీ నరసింహ భజన మండలి అని ఉంది గుంటూరులో అగ్రహారంలో, అంటే కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి సమీపంలోనే ఉంది. కాబట్టి మన భజన మండలి సభ్యులందరినీ తీసుకొని ఆ 2000 మందితో ఈ పాటను 2000 మంది చేత పాడించాను.
5 సార్లు పాడించాను. పాడించడం పడికల ఎంత అయింది? 10,000 కౌంట్ వచ్చింది. అంటే 10,000 మంది పాడినట్లయింది. 2000 ఇంటూ 5 10,000 సార్లు పాడటం జరిగింది. అలాగే అన్ని ఊళ్ళల్లో అన్ని మండలీల వాళ్ళు ఆ విధంగా గానం చేయడం చేత ఏమైందంటే ఆశ్చర్యం. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలీదు, జరిగిన విషయం టీవీలో ఈవో గారు కూడా మాట్లాడారు. ఏం జరిగిందంటే తిరుపతిలో వర్షం లేదు, తిరుమలలో కుంభవృష్టి, గోగర్భం నిండిపోయింది, కళ్యాణి డ్యామ్ నిండిపోయింది, కపిల తీర్థం బ్రహ్మాండంగా ఉంది, జలపాతాలన్నీ పారుతూ ఉన్నాయి, స్వామి పుష్కరిణి నిండింది, అలాగే పద్మ సరోవరం నిండింది. ఆ రీతిగా నీళ్ళ వసతి బ్రహ్మాండంగా జరిగింది. అంటే ఈ కీర్తన అంత అద్భుతమైనటువంటి కీర్తన, దాసుల వారి కీర్తన. ఇది మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అని ఒక నానుడి ఉంది. కానీ పాడిన వారు సామాన్యులు కాదు, సాక్షాత్తు దేవేంద్రాంశతో అవతరించినటువంటి శేషదాసుల వారు. కాబట్టి ఆ కీర్తన నేను 30 ఆగస్టు 2006, 30 ఆగస్టు 2006లో 40 రోజుల పాటు విజయదాసుల వారు సేవ చేయాలని గుంతకల్ వెళ్ళాను. గుంతకల్లో మనం 4 భజన మండలీలు ఉన్నాయి. అక్కడ నేను ఏం చేశానంటే చిప్పగిరిలో విజయదాసుల వారు సేవ చేయాలని రోజు అక్కడికి వెళ్ళటం, స్నానం చేయటం, దేవతార్చన చేయటం, స్తోత్రం చేయటం, ధ్యానం చేయటం, మొత్తం కలిపి ఒక 2 గంటలు అయిపోతుంది. మరి మిగతా 22 గంటలు ఏం చేయాలి అని నేను ఆలోచించి గుంతకల్లులో 32 రోజుల పాటు రామాయణం చెప్పాలని కన్యకా పరమేశ్వర దేవస్థానంలో ఏర్పాటు చేశాను. అయితే భజన మండలి అధ్యక్షులు వారు అన్నారు, స్వామి ఈ రోజుల్లో హరికథకి ఎవరూ రారు, మీరు ఆ ప్రయత్నాన్ని విరమించుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా 32 రోజుల పాటు మా ఇంట్లో ఉండండి అని అన్నారు. కానీ నేనేం చెప్పానంటే, అమ్మా మీ ఇంట్లో ఉంటాను బాగానే ఉంది, కానీ నా కార్యక్రమం చిప్పగిరిలో 2 గంటలు మాత్రమే సరిపోతుంది, మరి మిగతా టైం నాకు టైం పాస్ అవ్వాలి కదా, కాబట్టి నేను భక్తిగా నేను ధనం కోసరం కాకుండా ఆ విధంగా రామాయణం చెప్తాను, వచ్చిన వాళ్ళే వింటారు అని చెప్పేసి మొత్తానికి పట్టుబట్టి వద్దంటే వాళ్ళు వద్దని బతిమాలారు. కానీ నాకు టైం పాస్ అవ్వాలని 32 రోజులు హరికథ చెప్పడం మొదలుపెట్టాను. ఏమైందంటే జనం అలా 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 పెరిగారు.
టీవీలు గీవీలు అని అనుకున్నారు కదా, కానీ అందరూ జనమందరూ ఆబాలు గోపాలు బ్రహ్మాండంగా వచ్చి ఆ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. స్వామివారి రాముల వారి పట్టాభిషేకం జరిగింది. తర్వాత ఒక విశేషమైన విచిత్రం జరిగింది. నేను రోజు గుంతకల్ నుంచి చిప్పగిరికి వెళ్ళి వస్తుంటాను కదా, మార్గంలో ఆ 10 కిలోమీటర్లు కూడా అంత ఆ భూములన్నీ కూడా ఎండిపోయి ఉన్నాయి. మనకు నెల్లూరు, గుంటూరు, తెనాలి, రాజమండ్రి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ ప్రాంతం అంతా కూడా పచ్చగా కళకళలాడుతుంటుంది. కానీ గుంతకల్ ప్రాంతంలో అన్ని ఎండిన భూములు కనిపించేటప్పటికల్లా నాకు కొద్దిగా బాధ కలిగింది. అప్పుడు ఈ పాటను కరుణిసి వృష్టికరియో అనేటువంటి కీర్తనను వారం రోజుల పాటు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరి చేత 1116 సార్లకు తక్కువ కాకుండా ఎక్కువగా పఠింపజేశాను. దాని ప్రభావం ఏమైందంటే అక్కడి నుంచి 7 రోజుల తర్వాత నుంచి 32 రోజులు ప్రతిరోజు కుంభవృష్టి. ఆశ్చర్యం జరిగింది అందరికీ కూడా. దాంతో నా చేత ఆ ఊళ్ళో గుంతకల్లో ఉన్న అన్ని దేవాలయాల్లో నేను నా చేత హరికథ చెప్పించారు. అలాగే సమీప గ్రామంలో ఒక 30 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఒక గ్రామం నుంచి ఒక గ్రామాధికారి అనుకోకుండా హరికథకు వచ్చాడు. కథ అంతా అయిన తర్వాత నన్ను అడిగాడు, స్వామి మా ఊళ్ళో వర్షాలు లేవు, మీరు వచ్చి అక్కడ ఈ విరాట పర్వం హరికథ చెప్తే మాకు కూడా వర్షం వస్తుందని మమ్మల్ని పిలుచుకుని వెళ్ళాడు. సరే అని ఆ వాళ్ళ ఊళ్ళో వాళ్ళ ఇంటి అరుగు పైన హరికథ ప్రారంభమైంది. అందరూ మామూలుగా వచ్చి వింటున్నారు. ఒక ప్రార్థన అయింది. ఒక అరగంట కథ అయ్యేటప్పటికల్లా కుంభవృష్టి కురిసింది. కురిసేటప్పటికల్లా అందరూ వెంటనే, ఎందుకంటే మా వాయిద్యాలు తడిసిపోతున్నాయి, మైక్ ఆగిపోయింది, కరెంటు పోయింది. అందువల్ల అందరూ ఇళ్ళకి వెళ్ళి గొడుగులు తెచ్చుకున్నారు. తర్వాత కరెంటు వచ్చింది. మళ్ళీ అందరు గొడుగులతోనే ఆ హరికథ అంతా కూడా వినడం జరిగింది. అంటే నేను చెప్పానని కాదు, ఆ పాటలో ఉన్నటువంటి అమోఘమైనటువంటి మహిమ వల్ల ఈ విధంగా జరిగిందని మనవి చేస్తున్నాను. కనుక ఆ కీర్తన లోకానికి అందించినటువంటి మహనీయులు శ్రీ శేషదాసులు వారు. కాబట్టి వారి యొక్క తర్వాత చాలా ఊళ్ళల్లో, కొన్ని ఊళ్ళల్లో మనకు పశ్చిమ గోదావరిలో ఒకసారి వర్షం రాకపోతే ఈ పాట పాడి వాళ్ళు వర్షం తెప్పించుకున్నారు. ఇది కూడా పేపర్లో వచ్చింది. ఇది కూడా అప్పనాచార్య వారికి తెలపడం జరిగింది. అలాగే 2-3 ఊళ్ళలో ఇలా జరిగింది. అంటే పాట పాడితే వర్షం వస్తుందా అని మనం పాడితే రాకపోవచ్చు, శేషదాసుల వారు రాసిన కీర్తన కాబట్టి దానికి ఆ మహిమ ఉంది, ఆ పవర్ ఉంది. రచించినటువంటి మహనీయులు కాబట్టి అపరోక్ష జ్ఞానులు, అందువల్ల వారు దేవేంద్ర అంశతో అవతరించినటువంటి మహనీయులు. కాబట్టి యథాశక్తి 4 మాటలు వారి గురించి కూడా తెలపడం జరిగిందని మనవి చేస్తూ హరే శ్రీనివాస.